గోమాత.
జై జై గోమాత.
జై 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 గోమాత.
జై జై గోమాత.
గోకుల్ గోసేవ సమితికి గోకుల్ గోసేవ సమితికి గోకుల్ గోసేవ సమితికి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వాసవి మాతా కీ అందరి దేవుళ్ళకి నగరేశ్వర భగవాన్
జై. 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 జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై గోమాత. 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 జై గోమాత.
ఆనందమై ఆనందమై శ్రీలలిత హారతి గొనుమా అమ్మా నీ తనయుల మమ్మాదరించుమా ఆనందమై.
అరే.
సుమసాయుకేశ పాశాంకుశ శోభా కలిత రమణీయ రూప గుణ సుశీల రత్నభూషిత. సుమసాయుకేశ పాశాంకుశ శోభా కలిత రమణీయ రూప గుణ సుశీల రత్నభూషిత. హిమశైలరాజదుహిత విశ్వేశ వందిత అమ్మా నీ తనయుల మమ్మాదరించుమా ఆనందమై ఆనందమై శ్రీలలిత హారతి గొనుమా అమ్మా నీ తనయుల మమ్మాదరించుమా ఆనందమై. శ్రీచక్రనగర సింహాసిని త్రిపుర సుందరి శ్రీ పంచదశి సౌభాగ్య రాజేశ్వరి. శ్రీచక్రనగర సింహాసిని త్రిపుర సుందరి శ్రీ పంచదశి సౌభాగ్య రాజేశ్వరి. నీ చరణములే శరణము నమ్మితి మమ్మ అమ్మా నీ తనయుల మమ్మాదరించుమా ఆనందమై శ్రీలలిత హారతి గొనుమా, అమ్మా నీ తనయులమమ్మాదరించుమా ఆనందమై.
జగదంబ మాతా కీ జై. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత.
ఈరోజు అమావాస్య సందర్భంగా గోకుల్ గోసేవా సమితి ఆధ్వర్యంలో గోసేవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు కార్యక్రమానికి మహిళా సోదరులందరూ కూడా పారాయణ కార్యక్రమం నిర్వహించినారు. వారికి ఆ గోమాత ఆశీస్సులు, శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. మరియు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా కూడా చాలామంది మా గోకుల్ గోసేవ సమితి సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా గోమాత ఆశీస్సులు, శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఉండాలని, ఇంకా చాలామంది కూడా సహకరించాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై
శ్రీరామ్.
గోకుల్ గోసేవ సమితికి, గోకుల్ గోసేవ సమితికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫోటో దించు.